Praise the Lord. నేటి దిన వాగ్దానము: నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. కీర్తనలు 18:28వ వచనము. నూతన యెరూషలేముకు దేవాలయం అవసరం లేదు. సర్వాధికారి అయిన దేవుడగు ప్రభువు గొర్రెపిల్ల దేవాలయమై ఉన్నారు. జగత్తు పునాది వేయబడక ముందు మన కొరకు వధించబడిన ప్రభువు దీనికి ఆలయం. ప్రస్తుతం మన శరీరం నూతన దేవాలయం. ఈ దేవాలయంలో సర్వశక్తుడైన దేవుడు నివాసముంటాడు. దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా? ఎవడైనను దేవుని ఆలయంను పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. కాబట్టి ఎంత జాగ్రత్తగా పరిశుద్ధంగా మన శరీరాలను కాపాడుకోవాలి. నూతన నిబంధన క్రైస్తవులైన మనం కదిలే దేవాలయమై ఉన్నాము. ప్రార్థన. ప్రేమగల తండ్రి, సర్వశక్తుడైన దేవుణ్ణి నాలో మోయుటకు నేనెంత ఆధిక్యత కలిగి ఉన్నాను. నీ మహిమ నా నుండి తొలగిపోకుండా ఉండుటకు నా శరీరాన్ని అపవిత్రపరచుకొనకుండా నాకు సహాయం చేయండి. యేసునామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమెన్.